అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం సైదాపురం మండలం ఊటుకూరు గ్రామంలో దళితుల ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములపై అక్రమంగా పెట్టిన నిషేధ బోర్డులను తొలగించి దళితుల భూములను యాజమాన్య హక్కు కల్పించాలని జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలను అమలుపరిచి సర్వే నెంబర్ 359 నందుగల ప్రభుత్వ భూములను మరియు సర్వే నెంబర్ 356లో గల మేత పోరంబోకు భూములను తక్షణమే ఆక్రమణలను తొలగించి భూమి లేని నిరుపేదల జాబితాను తయారు చేయాలని, సాగు హక్కులు కల్పించాలంటూ కోరారు. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ పోరాటాల ద్వారానే భూస్వాములు పెత్తందారుల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజర మిగులు పోరంబోకు భూములను స్వాధీనం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలల్లో దళితులపై పోలీసుల వేధింపులు, భూ ఆక్రమణలు అధికార పార్టీ అండదండలతో యథేచ్ఛగా కొనసాగుతున్న వాటిని అరికట్టడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందన్నారు. ఊటుకూరు గ్రామంలో వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి గ్రామ సర్వే నెంబరు 359 P1లో 60 ఎకరములు ప్రభుత్వ భూమిని మైనింగ్ లీజు కొరకు అప్లై చేసుకున్నారన్నారు. ఇంకా ఈసీ కూడా పెండింగ్లో ఉందన్నారు. ఈ నేపథ్యంలో సర్వే నెంబరు 359 P2లో 50 ఎకరములు ప్రభుత్వ భూమిని దళితుల భూమిని ఆక్రమించి చెట్టు పుట్ట తొలగించే క్రమంలో పోలీసు వారు దళితులను భూమిలోనికి వెళ్లనివ్వకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. మరోవైపు సైదాపురం తహసీల్దార్ వారు దళితుల ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములపై నిషేధిత బోర్డులు పెట్టి దళితులను భూముల్లోనికి వెళ్లనివ్వకుండా చేస్తున్నారు. అదే సర్వే నెంబర్లో గల ప్రభుత్వ భూమిలో భూస్వాములు పెత్తందారుల ప్రభుత్వ అధికారులు అక్రమంగా 10 ఎకరముల చొప్పున ఆక్రమణ చేసి వ్యవసాయం చేస్తుంటే ఆ భూములపై నిషేధ బోర్డులు పెట్టకుండా వారికి వ్యవసాయం చేసుకునే అవకాశం కల్పించడం దారుణమన్నారు. సదరు విషయమై జిల్లా కలెక్టర్ను కలిసి ధర్నా చేసి అర్జీ సమర్పించామన్నారు. స్పందించిన కలెక్టర్ గారు సర్వే నంబరు 359 మరియు సర్వే నంబరు 356లో గల ప్రభుత్వ భూములను ఆక్రమణలను తొలగించి భూమి లేని నిరుపేదల జాబితాను తయారు చేయాలని ఆదేశాలు జారీ చేయుచున్నారని అన్నారు. ఇక జిల్లా కలెక్టర్ ఆదేశాలను అమలుపరిచి దళితుల భూములపై అక్రమంగా పెట్టిన నిషేధ బోర్డులను తొలగించి దళితుల భూములపై దళితులకు యాజమాన్య హక్కు కల్పించాలని భూస్వాములు పెత్తందారుల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజరు మిగులు పోరంబోకు భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని భూమి లేని నిరుపేదలకు భూమిని పంచిపెట్టాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు కె రమేష్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు B Mamata, P Anusha, A Nagamani మరియు అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు A Haribabu, P Penchalaiah, P Kotaiah, P Srinu తదితరులు పాల్గొన్నారు.
తొలగించాలి దళితుల భూములు అక్రమ పెట్టిన నిషేధ బోర్డులను.
బోర్డులను, బోర్డులను. అఖిల భారత రైతు కూలీ సంఘం. భూమి పోరాటాలు. భూస్వాముల ఆక్రమణ, ప్రభుత్వ బంజరు మిగులు భూములు పేదలకు వెంటనే. భూస్వాముల ఆక్రమణ, ప్రభుత్వ బంజరు మిగులు భూములు పేదలకు వెంటనే. భూమే వానిదే. భూమే వానిదే. భూమే వానిదే. వర్ధిల్లాలి శ్రీకాకుళ గిరిజన రైతాంగ పోరాటాలు. గోదావరి గిరిజన పోరాటాలు.
మేము ప్రభుత్వ భూమి అడ్డగించుకుంటుంటే పోలీసులు, ఎంఆర్ఓ గారు బోర్డులు పెట్టారు. ఎకరా ఎకరా ఉన్నోళ్ళకి పట్టా వస్తే 10 ఎకరాలు చేసుకుంటా వాళ్ళు పొలంలో బోర్డులు పెట్టలేదు, మా పొలంలో బోర్డులు పెట్టారు. ఇప్పుడు మాకు భూమి కావాలని మేము అందరం వచ్చి అడ్డగించుకొని చెట్టు చేమ కొట్టుకుంటున్నాము.
నా పేరు కె రమేష్, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఊటుకూరు గ్రామంలో గత నెల రోజులుగా వీళ్ళు భూ ఆక్రమణ చేసుకొని, ఇంతకుముందు గతంలో 10 ఏళ్లుగా భూ ఆక్రమణ వీళ్ళ ఆధీనంలో ఉంది ప్రభుత్వ భూమి. ఇది మైనింగ్ పేరుతో చెప్పుకుంటా వచ్చారు. కానీ ప్రభుత్వం మాత్రం ఈ మధ్య మేము ధర్నాలు, రాస్తారోకలు, కలెక్టర్కి అర్జీలు అలా ఇవ్వడం వల్ల ఇది ఎవరికి సంబంధించి కాదు, ప్రభుత్వ భూమని ఆ సాగులో ఉంటే ఊటుకూరు దళితులు సాగులో ఉన్న భూమిని బోర్డు పెట్టారు ప్రభుత్వం వారు. అయినా దళితులందరూ ఏకమై ఆ భూమి కోసం పోరాటం చేస్తూ వాళ్ళ ఆధీనంలో ఉంది. ఈ రోజుకి ఎంఆర్ఓకి కానీ అలాగే కలెక్టర్కి కానీ అందరికి కూడా అర్జీలు ఇచ్చుకుంటూ వస్తున్నాము. అలాగే వాళ్ళు కూడా మేము స్పందిస్తాము, చేస్తాము అంటూనే వస్తున్నారు గ్రామస్తులకి. అయినా ఈ రోజుకి వాళ్ళు పట్టించుకున్న పాపాన పోలేదు. ఎందుకంటే ఇక్కడ భూస్వాములు వందల ఎకరాలు, పదుల ఎకరాలు ఆక్రమించుకొని వాళ్ళు మొత్తం కూడా మేత పరంపోకు కానీ అలాగే వాళ్ళ ఆధీనంలో ప్రభుత్వ భూములు కానీ అన్నీ కూడా మొత్తం వాళ్ళ ఆధీనంలో ఉంది. వాళ్ళకు మాత్రం రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వం కానీ సపోర్ట్ చేస్తుంది. అదే సెంటు భూమి లేని నిరుపేదలకు మాత్రం ప్రభుత్వం ఏందో గుడ్డికి నీరుకి మెల్లలాగా మూలిగైన నక్క మీద తాటి పండులాగా వ్యవహరిస్తుంది. వీళ్ళు ఈరోజు ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నపించుకున్నా ప్రభుత్వం అధికారులు కానీ అలాగే రాజకీయ నాయకులు కానీ ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకోసం ఈరోజు దళితులందరూ కూడా ఏకతాటిపై వచ్చి వాళ్ళు సాగులో ఉన్న భూమిని ఈరోజు చెట్టు పుట్ట మొక్కలు కొట్టుకొని వాళ్ళు ఆధీనంలోకి తీసుకుంటున్నారు. దీన్ని అందరూ కూడా అధికారులు గమనించాలి. అలాగే రెడ్లు కానీ నాయుడులు కానీ ఇక్కడ ఉన్న భూస్వాములు కానీ వందల ఎకరాలు వాళ్ళు చెప్పు చేతల్లో ఉంది. వాటిల్లో కూడా బోర్డు పెట్టాలి కదా. మేత పరంబోకులు ఎంత 200 చిల్లర ఎకరాల్లో ఈ రోజుకి సాగు చేసుకుంటున్నారు. దానికి ఎలాంటి కాగితాలు లేవు. ఆ మేత పరంబోకులు బోర్డులు పెట్టాలి కదా. ఒక్కొక్కరు ఆధీనంలో 10 ఎకరాలు, 20 ఎకరాలు ఇట్లా ఆక్రమించుకున్నారు. వాటిల్లో కూడా బోర్డు పెట్టండి. అలాగే ప్రభుత్వ భూముల్లో కూడా బోర్డులు పెట్టారు కానీ దాంట్లో పెట్టకుండా దీంట్లో జనాలు దిగకూడదు అనేది ఎంతవరకు సవాబని మేము ఈ అధికారుల్ని ప్రశ్నిస్తున్నాం. దీన్ని వెంటనే స్పందించి అధికారులు ఆ పేదలు సాగు చేసుకునే భూమిని కూడా పేదలకి హద్దులు చూపించి వాళ్ళకి పట్టాలు ఇచ్చి ఆ భూముల్లో సర్వే చేసి వాళ్ళకి తలా ఒక ఎకరా చొప్పున ఇవ్వాలని మేము ఐఎఫ్టియు జిల్లా నాయకుడిగా డిమాండ్ చేస్తున్నాను.